ఈరోజు చూసావు కదే, కద్దరు చొక్కా వేసుకున్నాడుగా.
ఓహ్, అతనా?
నాకు మెసేజ్లు పంపిస్తూనే ఉన్నాడు.
ఊరికేనా?
ఆ, ఇన్ని రోజులు తక్కువగానే పంపాడు. ఇవాళ అక్కడికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి కలుద్దాం, మాట్లాడదాం, అన్నిటికీ పరిష్కారం ఉంటుంది, అది ఇది అని. రేపతను ఫ్లాట్కి రమ్మన్నాడు.
ఏంటి, అతని ఫ్లాట్కి వెళ్తున్నావా? వెద్దవా, సోలమన్ ఫోన్ చేయని ఈ విషయం కూడా చెప్తాను.
ఎందుకు? ఏమీ అవసరం లేదు.
అవసరం ఉంది. సోలమన్ కదా జయేష్ని కలవమన్నాడు.
ఆ,
అయినా సరే పిలిచి ఇన్సల్ట్ చేయడానికి ఒక లిమిట్ ఉంది కదా.
మన సమస్యలు పరిష్కరించుకోవడానికి ఎందుకు ఇంకొక వ్యక్తి? Delete as a lady.
Screen shot తీసి ఫేస్బుక్ లో వేసేద్దామా?
అవును నిజమే, నేను అదే అనుకున్నాను. కానీ ఇప్పుడొద్దు, రేపతని కలుస్తానని చెప్పాను.
ఫ్లాట్కి వెళ్ళా? ఎందుకే?
How to kill a king? It's simple. Find his queen.